ఏసీ మిర్చి జెండా పాట శ్రీ కనకదుర్గా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట కనకదుర్గా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవాల్సిందిగా తెలియజేస్తున్నాము.
18,500, 600, 8,000, 700, 700, 800, 800, 800, 18,800, 18,800, 18,800, 18,800, 18,800, 18,800, 900, 19,000, 19,000, 50 రూపాయలు, 100, 150, 200, 250, 300, 300, 300. ఇప్పుడు రావాలి నువ్వు ముందుకు. ఓకే, ఇక్కడ కాదు, కాదు, కాదు. 19,300, 300, 19,300. ఏది సమయం?
నేను వెనకనే ఉన్నానా?
ఇంకో 400 అయినా పాట వాటి చెప్తున్నా, పెట్టి కొట్టేస్తున్నా. 19,400. 1 2 2.5 2.75 3 3 బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,400 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,400 రూపాయలు.